క్రైస్తవులు గృహప్రవేశం చేసేటప్పుడు ఇంట్లో పాలు పొంగించొచ్చా? పొంగించొచ్చు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఎవరు చేతులు ఎత్తలే. పొంగించకూడదు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఏం సుగుణమ్మ తల్లే, అప్పుడు చూసుకుందాంలే అన్నట్టు చూస్తుంది. ఆ చెప్పలే, పొంగించవచ్చా పొంగించకూడదా? ఆ మధ్య ఒక ఆయన అన్నాడు పొంగించాలి అన్నాడు. బైబిల్లో ఏ వాక్యాన్ని పట్టుకొని చెప్తున్నావా అంటే, నా గిన్నె నిండి పొంగి పొర్లుచున్నదని లేఖనాల్లో రాయబడలేదా అన్నాడు. మనోడికి ఆ వాక్యం అట్ట అర్థమైంది. చూడండి దైవజనమా, మనం ఎవరి విశ్వాసాన్ని కించపరచకూడదు. అదే సమయంలో నీ విశ్వాసం కొరకు నువ్వు నిలవబడాలి. గట్టిగా చెప్తా మ్యామన్, ఎవరి విశ్వాసాన్ని మనం కించపరచకూడదు. ఒకరి విశ్వాసాన్ని కించపరిచే హక్కు మనకు లేదు. ఎవరి విశ్వాసం వాళ్ళు పాటించాలి. హైందవ విశ్వాసాన్ని కానీ మహమ్మదీయ విశ్వాసాన్ని కానీ మనం విమర్శించకూడదు. ఎట్ that same time మన విశ్వాసం ఏదైతే ఉందో ఆ విశ్వాసానికి మనం సాక్షులుగా నిలవబడాలి. చెప్తా మ్యామన్. సహజంగా మన హైందవ సహోదరులు గృహప్రవేశం చేసేటప్పుడు పాలు ఎందుకు పొంగిస్తారంటే, ఆ పాలు అష్టైశ్వర్యాలు కలుగు చేసే ఒక దేవతకు ప్రతీక. ఆ పాలు అట్లా పొంగితే ఆ ఇండ్లంతా అష్టైశ్వర్యాలు పొంగి ప్రవహిస్తాయి, ఆ దేవత ప్రవహిస్తుంది అని వాళ్ళ నమ్మకం. ఇప్పుడు నువ్వు కూడా పాలు పొంగించావనుకో, నీ ఇంట్లో నా ఇంట్లో, నాకు ఇల్లు లేదులేండి, మన ఇళ్లలో దేవుని ఆత్మ సంచరించునుగాక, దేవుని వాక్యం ప్రవహించునుగాక, నీతి న్యాయాలు మన ఇంటిలో ప్రవహించునుగాక. క్రైస్తవుడు ఎప్పుడు పాలు పొంగించేవాడిగా ఉండకూడదు. అది వాక్యానుసారం కాదు.